సిపిఎం సామూహిక దీక్షలకు వైసీపీ, కాంగ్రెస్, వాల్మీకి సంఘ నేతల సంఘీభావం.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లె సర్వజన బోధన ఆసుపత్రి వైద్యం ప్రమాదంలోకి నెట్టేస్తున్నారంటూ సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన సామూహిక నిరసన దీక్షలకు వివిధ పార్టీలు, ప్రజా సంఘాల మద్దతు జోరందుకుంది. బుధవారం రెండో రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీలైన వైసీపీ, కాంగ్రెస్, వాల్మీకి సంఘం తమ సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించాయి. అయితే స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిరసన దీక్ష శిబిరం వద్దకు చేరుకొని నెల రోజుల్లో ఆసుపత్రి సిబ్బందిని రీబ్యాక్ చేస్తానని హామీ ఇచ్చారు.
ప్రజా ఉద్యమాలకు పెద్దన్న అయిన సిపిఎం పార్టీ చేపట్టిన ఈ ఉద్యమానికి పెద్ద ఎత్తున సంఘీభావం లభించింది. సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు హరీంద్రనాథ్ శర్మ నేతృత్వంలో ప్రభుత్వ తీరును ఎండగట్టడం మొదలెట్టారు. దీనికి వివిధ పార్టీల నాయకులు జత కలిశారు. ఉద్యమం తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే షాజహాన్ జోక్యం చేసుకుని దీక్షలను విరమింపజేశారు. నెల రోజుల్లో ఉన్నత స్థాయి అధికారులు ప్రభుత్వంలోని పెద్దలతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని ఎమ్మెల్యే స్పష్టమైన హామీ ఇచ్చినట్టు సిపిఎం నేత శ్రీను తెలిపారు. కాగా మేలుకోకపోతే నష్టపోతామని, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరం కాకుండా కాపాడుకుందామని నాయకులు స్వరం పెంచారు. బుధవారం వైసీపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నేత షేక్ రెడ్డి సాహెబ్, వాల్మీకి సంఘం నాయకులు పులి శ్రీనివాసులు, సద్దల జయసింహులు సంఘీభావంగా దీక్షా శిబిరంలో కూర్చున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నేత నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరం చేయాలని కూటమి నాయకులు పన్నుతున్న పన్నాగాలను తిప్పికొట్టి ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటు పరం కాకుండా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. మదనపల్లె మెడికల్ కాలేజీని కార్పొరేట్ సంస్థలకు అప్పగించేందుకు జరుగుతున్న కుట్రను తిప్పికొడతామన్నారు. వందేళ్ల చరిత్ర కలిగిన మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజ్ ప్రైవేటు పరం కాకుండా అడ్డుకునేందుకు మదనపల్లె ప్రజలను చైతన్యం చేసేందుకు సిపిఎం పార్టీ సామూహిక దీక్షలకు దిగడాన్ని నిసార్ అభినందించారు. కాంగ్రెస్ పార్టీ నేత షేక్ రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ ఘన చరిత్ర కలిగిన మదనపల్లెను చీకట్లోకి నెట్టేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజ్ను ప్రభుత్వమే నిర్వహించాలన్నారు. వందేళ్లుగా ఎంతో మంది పేదలకు వైద్యాన్ని ఉచితంగా అందించిన మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి నేడు దయనీయ స్థితికి చేరుకోవడంలో కూటమి పెద్దల కుట్ర దాగుందన్నారు. మదనపల్లె మెడికల్ కాలేజీ ఈ ఏడాది క్లాసు రద్దు అవ్వడం దారుణమన్నారు. బీటీ కళాశాల మదనపల్లె జిల్లా కేంద్రం, Kadapa Bengaluru via Madanapalle railway line, tomato processing unit లాంటి ప్రజా ప్రయోగ పనులు చేపట్టకుండా ఉన్న వాటిని నాశనం చేయడం ఏంటని రెడ్డి సాహెబ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాల్మీకి సంఘం నాయకులు పులి శ్రీనివాసులు, జయసింహులు సంయుక్తంగా మాట్లాడుతూ బ్రిటిష్ హయాంలో అమెరికా సంయుక్త రాష్ట్రాల ప్రతినిధి డాక్టర్ జాకబ్ చాంబ్రలిన్ మదనపల్లె వచ్చి ఓ చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడే వైద్యశాలను ప్రారంభించారని, ఆ వైద్యశాల దినదినాభివృద్ధి చెంది మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిగా రూపుదిద్దుకొని ఎంతో మందికి వైద్య సేవలు అందించిందన్నారు. కాలక్రమంలో మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా ఆసుపత్రిగా, జిల్లా ఆసుపత్రిగా, అప్డేట్ అవ్వడం, ఆ తర్వాత సర్వజన బోధన ఆసుపత్రిగా రూపుదిద్దుకోవడంతో ప్రజలందరూ హర్షించారన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ మెడికల్ కాలేజీని రద్దు చేసి ఈ ప్రాంత ప్రజల ఆశలపై నీళ్లు చల్లారన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ని ప్రైవేటీకరణ చేస్తూ మరి పేద ప్రజల ఆరోగ్యానికి మరి పెద్దపీట వేస్తామని చెప్పి తెలియజేసినటువంటి కూటమి ప్రభుత్వం నేడు అదే పేదల గొంతుకోస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తూ వస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ మరి సిపిఎం శ్రీనివాసులన్న కానీ మరి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తూ మరి మదనపల్లి నియోజకవర్గంలో మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేటీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. valmiki sangam andhra pradesh ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి అనేక కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా మరి పోరాటాలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ లో విద్యకు, ఉపాధికి, ముఖ్యంగా ఆరోగ్యానికి పెద్ద పీట వేస్తామని చెప్పి తెలియజేసి నేడు ప్రైవేటీకరణ దిశగా మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ ని చేయడం అనేది మరి దీనికి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నాం. మీరు ఈ రోజు రాజకీయంలో ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్లు మరి మీరు చేస్తే రాబోయే మరి ఎలక్షన్స్ లో, స్థానిక ఎలక్షన్స్ లోనే దీని ప్రభావం మీ మీద ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని, మరి ఆర్థికంగా ముందుకు పోతారని చెప్పి ప్రతి ఒక్కరూ భావించి ఈరోజు అత్యధిక మెజారిటీతో, అత్యధిక స్థానాలతో కూటమి ప్రభుత్వాన్ని ముందుగా కూర్చోబెడితే మీరు మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ ని, పేదలకు కావాల్సినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ ని ఈ రోజు మరి అన్యాక్రాంతం చేయడం అనేది valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి ముఖ్యంగా మరి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు మదనపల్లిలో చదువుకొని మదనపల్లిలోనే గలాటాలు జరిగినప్పుడు మీకు ట్రీట్మెంట్ చేసింది ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అని మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మరి సత్యకుమార్ గారికి తెలియజేసుకుంటున్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైతేనేమి, మరి ఉప ముఖ్యమంత్రులైతేనేమి, మరి బీజేపీ వారైతేనేమి, ప్రతి ఒక్కరికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున మరి సిపిఎం, సిపిఐ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కళ్ళు తెరిచి వెంటనే మీరు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ప్రైవేటీకరణను ఆపాలని చెప్పి ఖండిస్తూ తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగానే మీరు గన ఈ మా మాకు కావలసినటువంటి మరి చర్యలన్నింటినీ కూడా చేపట్టుకోకుండా మీ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే మరి గత ప్రభుత్వాలకు ఏ దశ కలిగిందో మీకు అంతకంటే పెద్ద దశ కలుగుతుందని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి ఈ విధంగా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా సిపిఎం శ్రీనివాసులు అన్న గారికి valmiki sangam andhra pradesh తరఫున కృతజ్ఞ అభిమానాలు తెలియజేసుకుంటున్నాం. జై వాల్మీకి, జై శ్రీరామ్.